శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జనవరి 5వ తారీఖు నుంచి 11వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ వారం అంతా కూడా అటు కుటుంబ విషయాల్లో అనుకూలమైనటువంటి ఖర్చులు, మరి వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి రవి బుధుల సంచారం జాతకుడు తన యొక్క వ్యాపార అభివృద్ధికి ఎక్కువ ధనాన్ని ఇన్వెస్ట్ చేయవలసి ఉంటుంది. అలాగే ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు, పన్నులు వగైరా కంపల్సరీగా చెల్లించవలసి ఉంటుంది. ఒక విధంగా ప్రభుత్వ అధికారుల నుంచి ఒత్తిడి, కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిడి జాతకుడిని ఆర్థిక పరంగా చాలా టైట్ పొజిషన్ వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మరి రెండు గ్రహాలు బుధుడు రవి వ్యయస్థానంలో ఉండడం వల్ల జాతకుడు కొంతవరకు వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉంది. కొన్ని అదనపు బాధ్యతలు కొందరి వ్యక్తుల యొక్క రెస్పాన్సిబిలిటీ మీరు ఈ వారం కొంతవరకు మీరు భరించవలసి ఉంటుంది. అది చుట్టాల వల్ల అవ్వచ్చు, పేరెంట్స్ అవ్వచ్చు, లేదంటే మీ యొక్క రక్త సంబంధికులు ఎవరైనా వారు హాస్పిటల్లో చేరడం వల్ల, లేదంటే ఏదైనా పనుల మీద మీ ఊరు సందర్శించి మీ గృహంలో స్టే చేయొచ్చు. ఏదైనా కొన్ని రోజుల పాటు ఇతరుల యొక్క బాధ్యత మీరు వహించవలసి ఉంటుంది. వారికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు కానీ ఖర్చులు కానీ కొంతవరకు వారి యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి మీరు కొంత ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇక కుటుంబ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు అలాగే శుక్రుడు అక్కడ చేరడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో కుటుంబ అవసరాలకు, కుటుంబంలో చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డే ఫంక్షన్స్, బంధువుల యొక్క రాకపోకల వల్ల ప్రతిరోజు కుటుంబ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, బంధువుల రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం, ఏదో ఒక శుభకార్యమో, పెళ్ళో ఏదో జరగడం వల్ల జాతకుడు తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని విలువైన బహుమతులు ఇవ్వడం, కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి విలువైన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, వారి రవాణాకి ఖర్చులు లాంటివి ఎక్కువగా చేయవలసి ఉంటుంది. మరి ఇదే పొజిషన్లో జాతకుడు కూడా కుటుంబ అవసరాలకు ఏదో ఒక కొత్త వాహనం కానీ గృహం కానీ కొనే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. బట్ ఏదైనా పూర్తి ఆర్థిక పరిస్థితి చాలా వరకు జాతకుడికి ఇబ్బంది పెట్టడం జరుగుతుంటుంది. కాబట్టి ఫైనాన్స్ ప్లానింగ్ చాలా జాగ్రత్తగా వేసుకోకపోతే ముందు ముందు దీని యొక్క ఇబ్బంది జాతకుడు ఎక్కువగా ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం వక్రగమనంలో ఉండడం వల్ల చిన్న విషయానికి కూడా భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అటు కుటుంబ సభ్యుల మధ్య, భార్య మధ్య వచ్చే విభేదాలు మీరు సరిదిద్దలేక చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు పెళ్లి సంబంధాల విషయంలో చివరిదాకా టెన్షన్ కొనసాగే అవకాశం ఉంది. బాగా దగ్గరకు వచ్చి మాట్లాడుకున్నటువంటి పెళ్లి సంబంధాలు కూడా వెనక్కి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు వివాహ విషయంలో చాలా జాగ్రత్త వహించండి. మీ యొక్క వ్యక్తిగత సమస్యలు, గొడవలు ఏమన్నా ఉంటే అవి మీకు మీరే సంప్రదించుకోవాలి తప్ప ఈ పెళ్లివారి పార్టీ ముందంటే కాబోయే మీ కోడలో అల్లుడు గారి ఇంటి ముందు ఈ గొడవలు పెట్టడం వల్ల మరి ఈ వివాహ సంబంధాలు పాడయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కుటుంబ సమస్యలు చాలా వరకు ఈ వారం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఇంట్లో ఉండవలసిన విషయాలు వీధిలో పడడం వల్ల కొంత అప్రతిష్ట పాలవడం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి కుటుంబ సభ్యులతో విభేదాలు లేకుండా ఉండండి. భార్యాభర్తలు కానీ అన్నదమ్ములు కానీ సాధారణంగా మీ యొక్క సమస్యలు సాల్వ్ చేసుకోవడం మంచిది. ఇంకా అలాగే గురుగ్రహ బలం మాత్రం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. కాబట్టి మరి గురువు యొక్క దృష్టి ఈ రాశి మీద పడడం వల్ల మరి మీ యొక్క సహనం వల్ల, ఓర్పు వల్ల, దైవ బలం వల్ల ఎటువంటి సమస్య అయినా చాలా వరకు సంపూర్ణంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పిల్లల విషయంలో ఒక శుభవార్త మీరు ఈ వారంలో వినడం జరుగుతుంది. సంతానానికైనా ఉద్యోగం రావడం కానీ, పిల్లల యొక్క పెళ్లి కుదరడం కానీ, వాళ్ళకైనా ఉద్యోగం రావడం కానీ ఏదో ఒక శుభవార్త పిల్లల రూపంలో కనబడుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు మీరు విద్యార్థులై ఉంటే మీ టాలెంట్కి తగిన గుర్తింపు రావడం, ఏదైనా సొంత ప్రాంతంలో కాకుండా ఒక దూర ప్రాంతంలో కొన్ని ఉద్యోగ అవకాశాలు మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా ఒక ఉద్యోగ విషయంలో కానీ, పెళ్లి విషయంలో కానీ ఏదో ఒక శుభం ద్వారా మీ కుటుంబాన్ని విడిచి వేరే ప్రాంతం వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఓర్పుతో సహనంతో ఉన్నటువంటి సమస్యల్ని మీరు ఓర్పుగా వహిస్తే అతి తొందరలో మీకున్నటువంటి చాలా సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహస్థితిని అనుసరించి జాతక దోషాలు ఉన్నవారికి, అటు వ్యాపారంలో బాగా నష్టపోతున్న వారికి, అటు వివాహ జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి రెండు ముఖ్యమైనటువంటి రోజులు రావడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే మనకి ఈ జనవరి 10వ తారీఖున ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతూ ఉంటుంది. మరి మీరు మీ సమీపంలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో ఆ రోజు భగవంతుణ్ణి సందర్శించుకోవడం వల్ల ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే బుధగ్రహ అనుగ్రహం ఎవరికైతే కావాలో, అంటే బుధుడు బలంగా ఉంటే అటు విద్య బాగా వస్తుంది, వ్యాపారం బాగా నడుస్తుంది, ఎవరితో కూడా మోసపోకుండా నష్టపోకుండా బుధుడు మీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి బుధగ్రహ అనుగ్రహం మీకు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు, రుణాల్లో ఉన్నవాళ్ళు కంపల్సరిగా మరి మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ ఉన్న దేవాలయంలో సందర్శించి 99% కాదు 100% ఆ రోజు విధి విధానంగా ఉపవాసం ఉన్నవాళ్ళు మరి మీ యొక్క ఆచార ప్రకారం నియమంగా ఉంటేనే ఆ ఫలితం వస్తుంది తప్ప ఏదో ఆ రోజు 10 గంటలకు లైన్లో నిల్చున్నాం, 12 గంటలకు దర్శనం అయింది, 1 గంటకి మరి మనం ఇష్టం వచ్చినట్టు భోజనం చేసామంటే కుదరదు. కంపల్సరీగా ఆ రోజు నియమంగా ఉండాలి. దాని తర్వాత అదే మర్నాడు శనివారం రోజు మనకి శని త్రయోదశి రాబోతుంది. ఇది ఏ గ్రహం ఏ ఫలితం ఇవ్వాలన్నా, ఎటువంటి సమస్య నుంచి బయటపడాలన్నా ముందుగా మరి శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంటే శనీశ్వరుని యొక్క అనుమతి ఉంటేనే మిగతా గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి విధి విధానంగా ఆ రోజు కూడా మీరు శని త్రయోదశి రోజు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలను సందర్శించుకొని అక్కడ విధి విధానంగా ముందుగా 9 గ్రహాల్ని పూజించి చివరగా శని భగవానుడికి తైలాభిషేకం లాంటిది చేసి పరిశుభ్రంగా మరి అక్కడ పూజ పూర్తి చేసుకొని అదే దేవాలయంలో శివుడికి కూడా చక్కగా రుద్రాభిషేకమో ఏదో అభిషేకం చేయించుకొని ఆ దేవాలయంలో సుమారుగా ఒక గంట సేపు 2 గంటలు చక్కగా అక్కడ ఉండి వీలైతే ఆ భక్తులకి సేవ చేసి మరి నెమ్మదిగా మీరు ఇంటికి వచ్చి ఆ రోజు కూడా కంపల్సరిగా మరి ఎటువంటి ఆయిల్తో చేసిన పదార్థాలు కానీ తినకూడదు. చక్కగా ఫ్రూట్సో మరి చక్కగా ఆయిల్ లేని తినటం. ఆ ఒక్కరోజు భూమి మీద పడుకోవాల్సి ఉంటుంది. అంటే దుప్పటి చాప అది వేసుకోవచ్చు, మంచం మీద పడుకోకుండా సింగిల్గా బ్రహ్మచారిగా అంటే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు అంటే శనివారం మొత్తం రోజంతా ఆ రాత్రంతా మర్నాడు సూర్యోదయం అయిన దాకా జాగ్రత్తగా ఉండి మరి ఆదివారం కూడా వీలైతే సూర్యభగవాన్ని నమస్కరించుకొని మరి ఆదివారం కూడా మీరు నియమంగా ఉంటే మొత్తం మీద మీరు 10, 11, 12 తేదీలు ఎంత పవిత్రంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి గొప్ప సమస్య అయినా సాల్వ్ అయ్యి రాబోయే ఇప్పుడున్నటువంటి 2025 మీ జీవితంలో ఖచ్చితమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంది. ఇందులో నమ్మకం ఇంపార్టెంటు. కొద్దిగా కష్టపడితే ఒక 3 రోజులు మీరు హ్యాపీగా మరి సంతోషంగా అదేదో దైవ కార్యక్రమంగా భావిస్తే మొత్తం సంవత్సరం అంతా దాని ఫలితం ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా. స్వస్తి.